ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉపాయాలు మనం రాబోయే అంటే రేపు స్టార్ట్ అవుతున్న నవరాత్రుల్లో చేసుకునే ఉపాయాలు చెప్తున్నాను. తాంత్రిక గ్రంథాల నుంచి తీసుకునే ఉపాయాలు మీరు ఎవరైనా చేయవచ్చు, ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఈ ఉపాయం ఎందుకు చేయాలంటే, ఎవరికైతే ఖర్చులు అధికంగా ఉన్నాయి, ఖర్చులు తగ్గడం లేదు, వారు ఆర్థికంగా డబ్బు రావడం లేదు, ఖర్చులు మన ఆధీనంలో రావడానికి తగ్గడానికి ఈ ఉపాయం. దీన్ని ఆడవారైనా మగవారిని చేయవచ్చు. ఇది దీనికి పదకొండు గోమతి చక్రాలు కావాలి, అలాగే ఒక పసుపు కలర్ క్లాత్ కావాలి. ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇవి పెద్ద ఖర్చు అయ్యేవి కాదు, చాలా తక్కువ రేటుకు వస్తాయి. పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి గోమతి చక్రాలు. ఎవరికైతే రోజు ఖర్చులు అంటే రోజువారీ ఖర్చులు కావచ్చు, రోజు ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి, తగ్గడం లేదు, మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం అంటే ఏదైతే మనం నవరాత్రి స్టార్ట్ అయిన తర్వాత నవరాత్రుల్లో శుక్రవారం ఉన్న రోజున ఈ ఉపాయాన్ని చేయాలి. లేదా ఈ ఉపాయాన్ని నెలలో వచ్చే మొదటి శుక్రవారం నాడు చేసుకోవచ్చు, మిగతా సమయంలో కూడా చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది శుక్రవారం నాడు మీరు ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకోండి. చక్కగా వీటిని కడగండి. ముందు మీరు షాపులో తెచ్చుకున్న తర్వాత గంగాజలం మామూలు నీళ్ళతో కడగండి, తర్వాత పాలల్లో వేయండి, తర్వాత బయట తీయండి, మళ్ళీ కడగండి, కడిగి రెడీ చేసుకోండి. చక్కగా మీ పూజా మందిరంలో శుక్రవారం నాడు ఇలాంటి క్లాత్ వేసి ఈ పదకొండు గోమతి చక్రాలని క్లాత్ మీద పెట్టి చక్కగా బొట్టు పెట్టి, అంటే ప్రతి గోమతి చక్రానికి గంధంతో బొట్టు పెట్టి పూజ చేయండి. పూజ చేసి అంటే మీరు శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టి చేసినట్లయితే చాలా అద్భుతంగా ఫలితం ఉంటుంది. ఈ మూటగా కట్టండి. పూజ అయిపోయిన తర్వాత లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ శతనామావళి కానీ చదవండి. లేదంటే ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని అనుకొని మీరు చక్కగా మూటగా కట్టి అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీరు రెండవ రోజు అంటే శనివారం నాడు ఈ మూటలోంచి ఆ రోజుల్లో ఈ మూటని మీ పూజా మందిరంలో ఉంచండి. రెండవ రోజు ఒక నాలుగు గోమతి చక్రాలు తీసుకోండి. తీసుకొని ఇంట్లో, మీ ఇంట్లో కానీ మీరు ఇండివిజువల్ హౌస్ అనుకోండి, ఇండివిజువల్ హౌస్ అయితే కనుక మీ ఇంటి చుట్టుపక్కల నాలుగు ఏరియాలు అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు ఇది అనుకోండి. ఇలా నాలుగు దిక్కుల్లో మీ ఇంట్లో గదుల్లో పెట్టండి. ఎక్కడైనా సరే నాలుగు గదుల్లో పెట్టండి, అపార్ట్మెంట్లోనే పెట్టండి, ఇబ్బంది లేదు. ఒక నాలుగు చక్రాలని. తర్వాత ఒక మూడు చక్రాలు తీసుకోండి. అంటే నాలుగు మూలలు నాలుగు గదులు నాలుగు మూలలు పెట్టండి. ఒక గది ఉంటే ఒక గదిలో కూడా వీటిని నాలుగు మూలలు పెట్టండి. అలాగే తర్వాత ఏం చేస్తారంటే మూడు గోమతి చక్రాలు తీసుకోండి. మూడు గోమతి చక్రాలు తీసుకొని ఎర్రటి క్లాత్లో ఇలా ఇలాంటి ఎర్రటి క్లాత్లో చక్కగా మూటగా కట్టి మీరు బీరువాలో పెట్టుకోండి. అంటే మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో అక్కడ పెట్టండి. చూపిస్తాను. ఇలా ఇలా కట్టి మీరు బీరువాలో ఎక్కడైతే డబ్బులు పెడతారో అక్కడ పెట్టండి. అలాగే మిగిలిన ఇప్పుడు మనం నాలుగు గోమతి చక్రాలని మనం ఇంటి నాలుగు మూల పెట్టాం, మూడు గోమతి చక్రాలని మనం బీరువాలో పెట్టాం. తర్వాత మీ దగ్గర ఒక మూడు గోమతి చక్రాలని, ఈ మూడు గోమతి చక్రాలని మీరు మీ పర్సులో కానీ లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, అంటే మీతో పాటు మీతో పాటు ఉంచుకోవాలి. కుటుంబంలో మీరు కుటుంబ పెద్ద ధనం సంపాదించేవారు, మీ దగ్గర ఒకటి, అలాగే మీ కుటుంబ సభ్యులు మీ భార్య కూడా ఎంప్లాయ్మెంట్గా ఉంటే ఆమె దగ్గర ఒకటి, అలాగే మీ పిల్లల దగ్గర ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే ఇందుట్లో లేదంటే మూడు కూడా ఎవరైతే ఈ పూజ చేస్తారో వారి దగ్గర పెట్టుకోవచ్చు. మిగులుతుంది ఒకటి మిగులుతుంది. ఈ గోమతి చక్రాన్ని మీ దగ్గరలో ఏదైనా దేవాలయం, విష్ణాలయం కానీ రామాలయం కానీ శివాలయం కానీ ఏ దేవాలయం ఉన్నా, గణపతి ఆలయం ఉన్నా సరే, ఆలయాలు మాత్రమే, మందిరాలు కాదు, ఆలయాలు మాత్రమే. ఆలయంలో ఇది ఈ గోమతి చక్రాన్ని స్వామివారికి అక్కడ ఉన్న స్వామివారి దగ్గర పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు ఖర్చులు ఖచ్చితంగా తగ్గుతాయి. అధికంగా మీరు ఖర్చు, మీ ఆధీనంలోని ఖర్చు కూడా మీ ఆధీనంలోకి వస్తుంది, ధనం అనేది నిలబడుతుంది. ఈ ఉపాయాన్ని ఇప్పుడు మనం ఏదైతే శుక్రవారం చేస్తున్నామో, శ్రావణ, మన మామూలుగా ఇవి ఇలాంటి విషయాల్లో శ్రావణ మాసం, అలాగే నవరాత్రులు, ఇలాంటి సందర్భాల్లో మనం ఈ ఉపాయాలు చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క కృప కలుగుతుంది, లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కలుగుతుంది, శివభగవాను యొక్క కృప కలుగుతుంది, మనకి అనుకున్న పనులు అవుతాయి. అంటే కొన్ని మాసాల్లో అద్భుతమైన ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే దేవీ నవరాత్రులు, అలాగే మనకి ఇలాంటి ఉపాయాలు, తాంత్రిక ఉపాయాలు కానీ ఇలాంటి చిన్న చిన్న శక్తి కలిగిన ఉపాయాలు చేయటం వల్ల సమస్యల నుంచి మనం బయటపడతాం. ఖచ్చితంగా మనం ఖర్చులు ఆధీనంలోకి వస్తాయి, ధన రాబడి పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ క్లాత్ని మీరు దేవుడి దగ్గర పెట్టిన క్లాత్ని మీరు మామూలుగా వేరే పూజలకు కూడా వాడుకోవచ్చు. అంటే చిన్న క్లాత్ తీసుకున్నారనుకోండి, పూజకి ఇబ్బంది లేదు. ఆ క్లాత్ ఇంత ముక్క తీసుకుంటే ఆ ముక్కని మీరు ఏదైనా పారే నదిలో కానీ ఏ చెట్టు మొదల్లో కానీ పెట్టేయండి, ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.